ఫస్ట్ ఆపరేషన్ అయిన తర్వాత, ఆపరేషన్ అయ్యే టైంలో కావచ్చు, ఆపరేషన్ బెడ్ మీదకి వెళ్ళేటప్పుడు కావచ్చు, చేసుకుంటానని థింక్ చేసి అయిన తర్వాత కావచ్చు, ఎలా ఉండేది?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం థింక్ చేసినావు?
ఆపరేషన్ అవ్వకముందు బెడ్ మీదకెళ్ళేటప్పుడు నేను చనిపోతానేమో, నాకు ఆపరేషన్ సక్సెస్ అయితదో అవ్వదో, నా బాడీ షేక్ అయిపోవడం భయమేసేసేది. ఆపరేషన్ చేసేటప్పుడు కూడా ఆబ్వియస్‌లీ నాకు భయం, నేను చాలా భయపడి నా బాడీ నాకు సపోర్ట్ చేయలేదు. సో, చేయకపోతే నాకు డోస్ ఎక్కువిచ్చి నాకు చేశారనమాట. సో, చాలా భయపడిపోయాను.
ఇంకోటి మా, ఇప్పుడు క్యాజువల్గా
హ్మ్.
ఇప్పుడు ఆపరేషన్ మినిమం 3 to 5 lakhs, 6, 10 ఇంత ఉంది అంటే దాన్ని క్వాలిటీని బట్టి ఆపరేషన్ డిఫరెన్స్ డిఫరెన్స్ ఉన్నాయి కాబట్టి నేనేమంటానంటే, సరే ఎవరైనా పేరెంట్స్ ఉన్నారా?
ఆ! హ్మ్. ఉంది. అవును.
అప్పుడు ఎవరు ఉండరు, మీ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు మాత్రమే ఉంటారు మీకు.
ఎవ్వరుండరు. అవును. అవును.
అంటే ఇన్ కేస్ ఏదైనా జరిగితే ఏంటి,
ఏం జరిగినా కమ్యూనిటీ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు. పేరెంట్స్ మనకి పేరెంట్స్‌కి చెప్పం కదా! మేము ఆపరేషన్‌కెళ్తానం. పేరెంట్స్ సపోర్ట్ ఉండదు కదా అప్పటికి. సో, ఇంట్లోని చెప్పము కాబట్టి కమ్యూనిటీలో ఒకళ్ళు ఎవరో అమ్మ గాని, అత్తయ్య గాని ఎవరొకరొచ్చి చేపిస్తారు కాబట్టి ఆమె సైన్ తీసుకొని ఇంకేమైనా రెస్పాన్సిబిలిటీ అయితే మీదే మాదేం కాదని చెప్పి వాళ్ళే తీసుకుంటారు. సో, పేరెంట్స్‌కి ఇన్ఫార్మ్ చెయ్యము.
పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేస్తారా ఇలా చేస్తున్నా
ఏదైనా కమ్యూనిటీ వాళ్ళ మీదే ఇంకా.
అంటే? నేను ఒక మాట అంటాను, ఓకే మీరు తీసుకున్న డిసిషన్ రాంగ్ అని నేను అనను, కానీ అంటే ఇన్ని రోజులు మీకు ఒక 20 years 25 years మిమ్మల్ని కని పెంచారు కదా, రేపు పొద్దున మీకు ఏదన్నా ఆపరేషన్లు ఏదన్నా జరిగితే ఏంది పరిస్థితి?
హ్మ్. అవును. ఏదైనా జరిగితే ఇంకా మమ్మీ, డ్యాడీ యాక్సెప్ట్ చిన్నప్పటి నుంచి సపోర్ట్ లేదు. సో, నేను ఆపరేషన్ చేసుకొని అమ్మాయి కావాలని నా ఫీలింగు. సో, ఎప్పుడు అమ్మాయినైతే ఆపరేషన్ చేపించుకోవాలన్న హోప్ నాకుంటది కదా! నేను అమ్మాయిగా మారాలి, నేను అందగత్తెనవ్వాలి, నేను చాలా నా గోల్స్ నేను రీచ్ అవ్వాలి. ఒక్కసారైనా నేను అమ్మాయి లెక్క ఒక స్ట్రక్చర్ మెయింటైన్ చేయాలి. సో, ఆ హోప్ తోటి ఇంకా మనకి ఎంత త్వరగా అమ్మాయి అయిపోవాలి, అమ్మాయి అయిపోవాలి అని ఉంటది గానీ, ఈ టైంలో మనకి పేరెంట్స్ గుర్తురారు. ఆపరేషన్‌కెళ్ళేటప్పుడు గుర్తొస్తారు. కానీ చెప్పుకోలేము వాళ్ళతోటి ఇలా ఆపరేషన్‌కెళ్తున్నామని. సో, చెప్తే ఇంకా అక్కడ కథ వేరే ఉంటది. ఇంకా మళ్ళీ డైవర్ట్ అయిపోతది మొత్తం.
మైండ్ డైవర్ట్ అవుతారు.
సో, ఇంకా కమ్యూనిటీ వాళ్ళే కాబట్టి మంచిగా మాతా పూజ చేసుకొని మంచిగా తీసుకొనెళ్తారు. మంచిగా సక్సెస్ అవ్వాలి అది ఇది అని చెప్పి మాతా పూజ చేసుకొని స్టార్ట్ అయితామమ్మ.
ఓకే, ఇప్పటి వరకు నీ ఫ్యామిలీ కావచ్చు, నీతో ఉన్న నీతో రిలేషన్లో ఉన్న పర్సన్కి చెప్పని ఒక సీక్రెట్ ఏదన్నా ఉందా?
సీక్రెట్స్ ఏం లేవు.
అన్నీ ఓపెన్ అయినా?
మొత్తం ఏదున్నా నేను కుల్లాగా చెప్పేత్తా.
ఓకే, ఇప్పటి వరకు ఎన్నిసార్లు కొట్టింది నేను?
ఎవరు?
మీతో ఉన్న అబ్బాయి ఎన్నిసార్లు కొట్టాను నేను?
ఆ! అంటే కొట్టుల అబ్బాయి నన్ను చేయి చేసుకోడు.
నువ్వు ఎన్నిసార్లు కొట్టినావు?
నేనే బొచ్చెడు సార్లు కొడతా. నేను డైలీ రోజుకి 10 సార్లు కొడతా అబ్బాయిని వచ్చినప్పుడల్లా కొడతా.
కొట్టినావు. ఎందుకు నిన్ను భరిస్తున్నాడు అనుకుంటున్నావు?
హ్మ్. ఏమో.
ఏమో తెలీదు. అంటే ఇష్టం ఉంటది కదా! ఒక అంటే బాండింగు ఏర్పడిపోయిన తర్వాత ఇంకా సో, అదర్ పర్సన్ దగ్గర వెళ్లి మాట్లాడాలన్నా కొంచెం ఇదిగా ఉండి మనకిష్టమైన పర్సన్ మన దగ్గరుంటే అదొక హ్యాపీనెస్ వస్తది కదా! సో, ఇష్టం.
ఇష్టపడ్డారు అయితే. ఓకే, ఆల్రెడీ మీ గుడిలో దేవుడు ఉన్నాడు.
<chuckles> అవును.
<laughs> ఓకే, మీ కమ్యూనిటీలో మీరు ఎదుర్కొన్న ఆటుపోట్లు ఎలాంటివి?
హ్మ్.
అంటే అవమానాలు కావచ్చు,
కమ్యూనిటీలో అవమానాలంటే నాకంతగా తెలీదు.
తెలియదు. ఇప్పుడు మీకు అత్త ఎవరు?
హ్మ్.
మీ హెడ్
మా హెడ్డా? చంద్రముఖి నాని.
చంద్రముఖి గారా?
ఆ!
మీరు వైజాగ్లో ఉంటారు కదా మరి?
లేదు. నేనిక్కడ హైదరాబాద్‌లోనే ఉంటా. ప్రాపర్ వచ్చేసి విజయనగరం.
ఓకే, ఇక్కడ ఏ ఏరియా నువ్వు తిరిగేది?
ఇక్కడే పంజాగుట్ట అండ్ శ్రీనగర్ కాలనీ.
ఎప్పుడు కనిపించలేదండి. షాప్స్ వెళ్తుంటారా భిక్షాటన?
హ్మ్. హ్మ్. వెళ్ళను.
మరి ఎట్లా షాపాడు?
అత్తయ్య వాళ్ళు చూసుకుంటారు. లేదా నేను షూటింగ్స్‌కి వెళ్తా గానీ నా మనీ నేను చూసుకుంటా. నేను జూనియర్ అదే నేను పర్సనల్ మహతి గారు 'శ్రీదేవి డ్రామా కంపెనీ' అండ్ 'జబర్దస్త్' సీరియల్ మహతి గారు అసిస్టెంట్, పర్సనల్ అసిస్టెంట్‌ని. సో,
ఎప్పుడు కనిపించలే నాకు, చాలాసార్లు వచ్చినా సరే తుక్కు కూడా.
ఎక్కడికి? ఇది సెట్‌లోకా? తుక్కు కూడా? ఎందుకు కనిపియలే? నేను చూడలేదు మిమ్మల్ని. నేను మా మేడంకి మాక్సిమం సెకండ్ ఎపిసోడ్ పడిద్ది. లేదా ఫస్ట్ ఎపిసోడ్ పడినా ఓకే. సో, సీరియల్స్ మా మేడం బిజీగా ఉంటారు. మేడం ఎక్కడికెళ్తే అక్కడికెళ్తా మేడంతో.
చంద్రముఖి మీకు స్టార్టింగ్ నుంచి చంద్రముఖి గారేనా, ముందు ఎవరన్నా ఉండేనా?
హ్మ్. ఆహా! చంద్రముఖి నాని.
ఓకే, మీ దాంట్లో కమ్యూనిటీకి వచ్చిన తర్వాత మీకు ఎలాంటి విషయాలు గైడెన్స్ చేస్తారు, ఎలాంటి విషయాలు చెప్తా ఉంటారు?
హ్మ్.
మీ చంద్రముఖి గారు కావచ్చు, వాళ్ళు కావచ్చు, ఎలా ఉండాలి ఏంటి అనేది పర్సనల్ విషయాలు ఏం చెప్తా ఉంటారు?
పర్సనల్ విషయాలంటే మంచిగా ఉండాలి. ఎక్కువ వాళ్ళ బిహేవియర్ అంటే ఎక్కువ బయటికెళ్ళేటప్పుడు ఎవరితో మాట్లాడకూడదు.
బిహేవియర్ ఎలా ఉండాలి?
షాప్స్‌కి ఒకవేళ వెళ్ళేటప్పుడైనా వాళ్ళు ఇచ్చిన డబ్బులే తీసుకోవాలి. మళ్ళీ మనం ఏమైనా చేయకూడదు. సో, బయటికెళ్ళేటప్పుడైనా జాగ్రత్తగా వెళ్ళిరండి అది ఇది. మంచిగా మాట్లాడడం నేర్చుకోండి ఎవరితోటి అది ఇది. మంచిగానే చెప్తారు.
మంచిగా మాట్లాడితే ఎంబడి పడతారు కదా మరి,
హ్మ్.
ఉంటారు కదా, ఇది కూడా ఉంటుంది కదా కామన్గా.
<chuckles>
ఇక ఆడపిల్లలకు ఉండే ప్రాబ్లమ్సే మీకు ఉంటాయి.
పడతారు.
ఓకే, ఇప్పుడు మీకు వచ్చే అమౌంట్ ఇక్కడ చాలా మందికి అర్థం కాదు ఏంటంటే, ఎవరిది వాళ్ళు తీసుకుంటారా, తీసుకెళ్ళి మీ కమ్యూనిటీలో ఏమన్నా ఇవ్వడా?
ఏమన్నా కమ్యూనిటీ నాకు తెలీదు.
నీకు వచ్చిన డబ్బులు ఎట్లా నీ దగ్గర నుంచి?
నాకేమొత్తాయి? నేను నా షూటింగ్స్ చేసుకొని తెచ్చుకుంటా. నా డబ్బులు నేనెవరికిత్తాను?
ఇప్పుడు ఎగ్జాంపుల్గా భిక్షాటనకి వెళ్ళే వాళ్ళకి ఎలా ఉంటుంది, రూల్స్ ఎలా ఉంటాయి?
ఆ! ఏమో తెలీదు నాకు.
అదేంది తెలియకపోవడం ఏంది, వాళ్ళతోనే ఉంటారు కదా మీరు.
వాళ్ళతోటి ఉంటానంటే ఉంటాను. సో, నేనెప్పుడు వెళ్ళలేదు కదా!
ఓకే, అట్లా ఏముండదా, నువ్వు వెళ్ళాలి కంపల్సరీ రూల్స్ ఏముండవా?
హ్మ్. ఎప్పుడైనా వెళ్తే వెళ్ళాలంటే అది మన ఇష్టము అది. సో, మనం ఎలా అయినా బతకచ్చు. కానీ కమ్యూనిటీలో ఉండాలి అని ఫోర్స్ చెయ్యరు మనకి. సో, ప్రొఫెషనల్స్ చాలా కమ్యూనిటీలో కూడా చాలా ప్రొఫెషనల్స్ ఉంటారు. సో, అలా అని చెప్పి మీరు కమ్యూనిటీలోనే ఉండాలి అని ఎవరు ఉంచరు. హ్మ్. అలా. సో, నేను ఆ!
ఓకే, ఎవరిష్టం వాళ్ళది.
ఎవరిష్టం వాళ్ళది.
ఓకే,
అంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. సో, అది మన ఇష్టం అది.
చంద్రముఖి గారి తర్వాత ఎవరు మీకు
హ్మ్. హ్మ్.
చూసుకునేది?
మా అత్తయ్య.
ఎవరు?
అంటే దీక్ష అనేసి ఉంటారు. సో,
ఓకే, ఉప్పల్లో ఒకరు ఉంటారు చూడు, ఏం పేరు ఆమె పేరు?
అలానా?
ఉప్పల్ నాగోల్ ఏరియాలో
ఇయన్నీ నాకు అంతగా ఇక్కడ మా చంద్రముఖి మా ఫ్యామిలీ తప్పించి
రాకేష్ మాస్టర్ గారితో తిరిగింది అప్పుడు ఆమె.
అదర్ పర్సన్ నాకెవ్వరు అప్పుల బాలు.
ఉప్పల్ బాలు కాదు, ఆమె ట్రాన్స్జెండరే, అందులో యాక్టింగ్ కూడా చేసింది.
హ్మ్.
నోట్లోనే ఉంది, రావట్లేదు. నాకు ఫ్రెండ్ ఆమె.
అవును. నాకు ఇక్కడ జరిగే ఒక 10, 15 ఒక 20 మెంబర్స్ తప్పించి, అదే మా కమ్యూనిటీ చంద్రముఖి ఫ్యామిలీ తప్పించి అదర్ పర్సన్ నాకు తెలీదు.
ఓకే ఓకే, మీ ముగ్గురు transgender ఒక దగ్గర ఉంటే మీరు ఎక్కువ థింక్ చేసుకునే మాట్లాడుకునే విషయం ఏంటి?
<chuckles> బయటికెళ్ళాలి. ఎక్కువ బయటికెళ్ళాలి అని చూస్తాము.
ఇట్లా అనుకుంటారా మీ వాడు బాగున్నాడు ఇట్లా ఇట్లా ఏమైనా థింక్ చేస్తారా?
మీ ఊరంటే నేను ఒక అబ్బాయిని లవ్ చేస్తున్నానంటే, ఇప్పుడు నువ్వు నా ఫ్రెండువి కాబట్టి నువ్వు ఆ అబ్బాయికసలు చూడకూడదు, అబ్బాయితో మాట్లాడకూడదు.
అందరికీ
ఏదో జస్ట్ క్యాజువల్‌గా అంటే ఓకే. ఒక బాండింగ్ ఉంటది కాబట్టి అన్నయ్య, ఓ బావనో, ఓ చెల్లి, ఒక మరిదిగానో ఏదో విధంగా మాట్లాడుకోవచ్చు. అంతేగాని నేను ఈ అబ్బాయిని లవ్ చేస్తున్నా, నువ్వు కూడా ఈ అబ్బాయిని లవ్ చేయాలంటే అలా ఉండదు మాలో. సో, అందరమి కలిసే ఉంటాం. అందరం ఒక ఫ్రెండ్స్ లానే ఉంటాం కాబట్టి, సో, మేమెవరిమి ఒకళ్ళ బాయ్ ఫ్రెండ్ ఇంకొకళ్ళు అలా హర్ట్ అదే లవ్ చేయము.
నేను లవ్ చేయడం అనట్లేదు, నేను అడిగేది ఏంటంటే కామన్ థింకింగ్. ఇప్పుడు అబ్బాయిలు ఉంటే ఒక విధంగా మాట్లాడుకుంటా ఉంటారు, మీరు మాట్లాడుకునే విధానం ఎలా ఉంటుంది?
ఆ! సో, అబ్బాయిలేమైనా ఉంటే మాకు కో లాంగ్వేజ్ అని కమ్యూనిటీకి కో లాంగ్వేజ్ ఒకటుంటది. సో, ఆ కో లాంగ్వేజ్‌లో మాట్లాడుకుంటాం. మేమేమైనా మాట్లాడుకోవాలనుకుంటే.
ఓకే, ఇప్పుడు మీరు లవ్ చేసిన అబ్బాయి ఉంటాడు కదా, అతన్ని పెళ్లి చేసుకోవాలంటే ఎవరిని పర్మిషన్ తీసుకోవాలి మీరు?
ఆ! అతను నేను పెళ్లి చేసుకోవాలంటే ఆ!
మీరే కదా మరి, నేనా? మీరే చేసుకోవాల్సింది.
<laughs> నేను పెళ్లి చేసుకోవాలంటే ఎవరి పర్మిషను తీసుకోను.
చంద్రముఖి గారిది ఎవరిది ఏం తీసుకోరా?
చెప్తాము. ఇలా నాని ఇలాగ మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నా, ఆ అబ్బాయి చేసుకుంటాడంటే నేను కూడా చేసుకుంటానంటే చేసుకుంటాము. సో, నాని ఇన్వైట్ చేద్దాము అనుకుంటే మొత్తం కమ్యూనిటీ పీపుల్స్‌కి చెప్పి ఇన్వైట్ చేస్తా నాని ఆళ్ళని. హ్మ్.